హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా, టేస్టీగా, ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక 50 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఒక అర కేజీ టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయంత సైజు చింతపండు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. టమాటాలో వాటర్ అంతా ఇంకేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కప్పున్నర కారం వేసుకోవాలి. మనం ఇందాక మెంతుల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో 100 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. అలానే పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 2 ఇలా మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలానే దీనిలో ఇంగువ ఒక అర స్పూన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక దీనిలో మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఇలానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.